Hi friends, welcome back to Princess Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో egg noodles or egg Maggi noodles recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసేసుకునే మ్యాగీతో ఎగ్ ప్లస్ హోమ్ మేడ్ మసాలాస్తో టేస్టీగా డెలిషియస్గా ఈ రెసిపీ విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ఇలా ఇన్స్టెంట్ మ్యాగీ కాకుండా ఎగ్స్తో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ tasty egg noodles recipe process చూసేసుకుందామా? చాలు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి అందులో టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ అనేది మనకి మ్యాగీ స్టిక్కీగా అవ్వకుండా ఉండడానికి ఇలా బాయిల్ అయిన తర్వాత వాటర్ టూ మ్యాగీ ప్యాకెట్స్ తీసేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాము. హై ఫ్లేమ్లో మనం ఓవర్గా మిక్స్ చేయకుండా పై పైన మిక్స్ చేసేసినట్లయితే మనకి మ్యాగీ అనేది బ్రేక్ అవ్వకుండా వస్తుంది అండ్ విడివిడిగా రావడం జరిగిద్ది. ఇలా మొత్తం కూడా బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులో వాటర్ మొత్తం కూడా స్ట్రెయిన్ చేసేసి ఈ మ్యాగీని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయండి. నెక్స్ట్ మనము స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కడాయిలో వన్ టీ స్పూన్ ఆయిల్, ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసుకున్నది, అదేవిధంగా సన్నగా కట్ చేసేసుకున్న పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసేసుకోవాలి లైట్గా. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న కొత్తిమీర కొంచెం వేసి లైట్గా కలుపుకొని సన్నగా తరుక్కున్న టమోటో ముక్కలు ఒకటి మీడియం సైజ్ తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇక్కడ టూ మ్యాగీ ప్యాకెట్స్కి క్వాంటిటీ చెప్తున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు వేసి కలిపి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటు ఎక్కువ ఉండేది కాబట్టి హాఫ్ టీ స్పూన్ తీసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ హోమ్మేడ్ ధనియా powder, half teaspoon homemade pepper powder వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ టూ ఎగ్స్, టూ మ్యాగీ ప్యాకెట్స్కి టూ ఎగ్స్ తీసేసుకోవడం జరిగింది. ఇలా వేసేసి హై ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. మనకి ఈ ఎగ్స్ అనేవి క్రిస్పీగా గోల్డెన్ కలర్లో రెడీ అవ్వాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ కారం, కారం అనేది మీ టేస్ట్ అకార్డింగ్ యాడ్ చేయండి. నెక్స్ట్ మ్యాగీ మసాలా టూ ప్యాకెట్స్కి టూ మ్యాగీ మసాలాస్ వేయొద్దు, వన్ మ్యాగీ మసాలా మాత్రమే వేయండి. వేసి బాగా కలపండి. టూ మ్యాగీ మసాలాస్ వేసేసుకున్నట్లయితే మనం ప్రిపేర్ చేసిన హోమ్ మేడ్ మసాలాస్ ఎగ్ ఆ టేస్ట్ అనేది ఉండదు. అందుకోసం అనేసి వన్ మ్యాగీ మసాలా వేయడం జరిగింది. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము బాయిల్ చేసి పెట్టేసుకున్న మ్యాగీ నూడిల్స్ని వేసేసి ఈవెన్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తం మనం ఎగ్ మిక్చర్ అనేది మ్యాగీ నూడిల్స్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా tomato sauce one tablespoon, half lemon squeeze చేసేసుకొని పూర్తిగా టాస్ చేసేసుకోవాలి. ఆ రెండు ఇంగ్రీడియంట్స్ మనకి మ్యాగీ నూడిల్స్లో పట్టే విధంగా ఇలా టాస్ చేసేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఫ్యూ సెకండ్స్ ఉంచేసుకుంటే మనకి tasty tasty fried egg Maggi noodles ready అవుతాయి.
సో ఇలా రెడీ చేసుకొని వేడి వేడిగా మనం ఈ టేస్టీ నూడిల్స్ని ఎంజాయ్ చేయొచ్చు. సో చల్లపడితే టేస్ట్ ఉండదు, వేడి వేడిగానే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసేయండి. సో మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి టేస్టీ ఇన్స్టెంట్ రెసిపీస్ కోసం మన ప్రిన్సెస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మాన్సూన్లో ఈవినింగ్ టైమ్స్ ఇన్స్టెంట్ మ్యాగీ కాకుండా ఎగ్స్ ప్లస్ హోమ్మేడ్ మసాలాస్తో ప్రిపేర్ చేయండి. ఎగ్స్ తినని వాళ్ళు వెజిటేబుల్స్తో కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఈవెన్ అన్ని నాన్ వెజ్తో, చికెన్తో కానివ్వండి, మటన్తో కానివ్వండి, విత్ మ్యాగీ అనేది ప్రిపేర్ చేయొచ్చు. సో ప్రిపేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. Thanks for watching. Bye.